హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి జొన్నలతో మనం రెసిపీ, జొన్నలతో దోశల బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. చూద్దాం రండి ఏమేమి అవసరం ఉన్నాయో. పచ్చజొన్నలు నేను తీసుకున్నవైతే పచ్చజొన్నలు పచ్చజొన్నలు మూడు కప్పులు పచ్చజొన్నలు మూడు కప్పులు వేసుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు బియ్యము, హాఫ్ కప్పు శనగపప్పు, ఒక కప్పు అటుకులు, పేపర్ అటుకులు కావచ్చు, అలాగే దొడ్డ అటుకులు కావచ్చు, అలాగే ఒక స్పూన్ మెంతులు. ఇవన్నీ మంచిగా కలుపుకొని మనం ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి. కడుక్కొని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇవన్నీ అటుకులు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే తడిపుంచుకుంటే సరిపోతుంది. ఇవన్నీ అయితే ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఎయిట్ అవర్స్ తర్వాత ఎలా ప్రిపేర్ అవుతుందో చూపెడతాను చూడండి. ఇవైతే నేనైతే ముందే ఫ్రెష్గా కడిగి మంచిగా నీట్గా చేసుకొని కడిగి పెట్టుకున్నాను. అది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఒక ఎయిట్ అవర్స్ ముందు నానబెట్టుకున్న జొన్నలు, మినప్పప్పు, శనగపప్పు, అదేవిధంగా బియ్యము ఎంత చక్కగా నానిపోయాయో చూడండి. మూడు కలిపి నాలుగు కలిపి ఒక ఎయిట్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నవి ఈ విధంగా వస్తాయి. ఏ కప్పుతోనైతే మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే కప్పుతోని అన్ని సమానంగా ఉండాలి. ఇవి నానబెట్టిన బియ్యము ఈ పప్పులకెళ్ళి జొన్నలకెళ్ళి నీళ్లు పంపేస్తున్నాను చూడండి. ఇలా పంపేసిన తర్వాత మనం ఇప్పుడు మిక్సీ ఆడి మిక్సీ పట్టుకోవడమే. ఇదైతే ఒక మూడు నాలుగు రోజుల దాకా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వారం వారం రోజుల దాకా కూడా వాడుకోవచ్చు, మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ గిన్నెలో వేసుకుంటూ ఫైన్గా మంచిగా వచ్చేటట్టు పిండి కన్సెంటి పిండి మంచిగా మెత్తగా వచ్చేటట్టు మనం గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొన్ని కొన్ని మధ్యలో మిక్సీలో యాడ్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మిక్సీ మెత్తగా పట్టుకుంటూ వేరే బాసన్లోకి కానీ డబ్బాలోకి కానీ మార్చుకోవాలి. ఇలా మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలి. మొత్తం అయిపోయేంత మట్టుకు ఇలా మిక్సీలో మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం గ్రైండర్ పట్టేసుకున్నాక ఇలా వస్తుంది దోశల బ్యాటరు. మనకు అవసరం ఉన్నంత మట్టుకు బయట పెట్టేసుకొని అవసరం లేనిది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మినిమం వన్ వీక్ దాకా బాగుంటుంది. ఇది షుగర్ పేషెంట్స్కైనా, డయాబెటిక్స్ పేషెంట్స్కైనా, చిన్నలకైనా పెద్దలకైనా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే మన పూర్వీకులు అయితే జొన్నలు, మక్కలు, ఆ రకంగా అనేక రకాల పప్పు దినుసులు, చిరుధాన్యాలతోటే వారైతే ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. నేనైతే ఇప్పుడు మాకు ఇంట్లోకి సరిపడా దోశల బ్యాటర్ తీసేసి మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టేసుకుంటాను. మళ్ళీ పిల్లలకి ఎప్పుడన్నా కావాలన్నప్పుడు, పిల్లలకి కానీ మా సార్కి కానీ కావాలన్నప్పుడు వాళ్ళకి వేయనీకి ఉపయోగించుతాను. ఇప్పుడు ఇవి ఎంత చక్కగా వస్తాయో, పర్ఫెక్ట్గా వస్తాయో చూపిస్తాను చూడండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని నేనైతే కలుపుకుంటున్నాను. ఎందుకంటే అంతటా కలిపితే అది బాదు కాబట్టి దాంట్లో ఎప్పుడు వాడుకుంటామో అప్పుడు మాత్రమే సాల్ట్ కానీ వాటర్ కానీ కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అంటు పెట్టేసి బాండలు పెట్టేసి కొంచెం వేడెక్కాక ఆనియన్తోని దాన్ని మంచిగా నీట్గా తుడుచుకొని దోశ వేసుకోవడం ద్వారా ఎంత క్రిస్పీగా వస్తుందో చూడండి.
చక్కగా పెట్టేసుకొని ప్యాన్ వేడయ్యాక మనం మిక్సీ పట్టేసుకున్న జొన్నలకు బ్యాటరు ఇలా పెనం మీద స్ప్రెడ్ చేసుకుంటూ చక్కగా అంతటా చేసేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని టర్న్ చేసుకోవాలి. మనం శనగపప్పు, మినప్పప్పు, అటుకులు కలపడం వల్ల స్పాంజీ స్పాంజీగా క్రిస్పీగా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అనేక రకాల బలమైన తిండి అనేది ఈ జొన్నల ద్వారానే వస్తుంది కాబట్టి మన పూర్వీకులైతే అనేకులు జొన్నలతోని జొన్న గట్క, జొన్న రొట్టె అని అనేకమైనవి, బియ్యం రాకముందుకు జొన్న వడియాలు కానీ వాళ్ళు జొన్నలతోనే రెసిపీస్ చేసేవారంట మన పూర్వీకులు. కానీ ఇప్పుడు మనకు మాత్రం తెలియదు కాబట్టి ఇలా ఈజీగా కనీసం వారానికి రెండు మూడు సార్లన్నా పిల్లలకు మన ఇంట్లో అందరం ఇలా తినడం ద్వారా ఇప్పుడు వచ్చే అనో అనేక రకమైన వ్యాధుల బారిన పడకుండా డయాబెస్ డయాబెటీస్ అని, షుగర్ వ్యాధి అని, ఇంకా నరాల బలహీనత అని ఎన్నో రకాల వ్యాధులను మనం నివారించవచ్చు. ఎందుకంటే అందరి చేతులలో ఆరోగ్యం ఉండాలి కాబట్టి మనం ఇలా వారానికి టూ త్రీ టైమ్స్ చేయడం వల్ల పిల్లలకు ఆరోగ్యంగా ఉంటాము, మనము ఆరోగ్యంగా ఉంటాము. పిజ్జాలు, బర్గర్లు అని, బిర్యానీలు అని బయట వాటిని తినిపించకండి, పిల్లల ఆరోగ్యాన్ని చెడగొట్టకండి. ఇలా మనం వారానికి రెండు మూడు సార్లు మార్నింగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, టిఫిన్ టైంలో కానీ, లేకపోతే నైట్ డిన్నర్ టైంలో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు పిల్లలకు చేసి పెట్టండి, మీరు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.